అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome viewers, welcome to RTC Cross Roads. ఈరోజు పిక్చర్ 35 చిన్న కథేం కాదు. ఇది చిన్న సినిమాగా మొదలై పెద్ద సినిమా అయి పెద్ద హిట్ లాగా అయిపోతుంది. ఎట్లా అయితే 2023లో బలగం ఒక సైలెంట్ హిట్ అయిందో, వర్డ్ ఆఫ్ మౌత్ హిట్ అయిందో, 2024లో 35 కూడా అంతే. అందరికీ మ్యాథ్స్లో డౌట్ ఉంటే మా వాడికి మ్యాథ్స్ పైనే డౌట్ ఉంటుంది. Minus into minus equal to plus అంటే నాన్న నేను రెండుసార్లు ఫెయిల్ అయితే పాస్ అయ్యానా, ఇలాంటి డైలాగ్స్ తోటి మనం అందరం చిన్నతనంలో ఏదో ఒక దశలో పడ్డ ఇబ్బంది అదే మ్యాథ్స్ అనే భూతం. అంటే మ్యాథ్స్ మనం భయపెట్టేసేది ఏదో ఒక టైంలో. సో ఆ మ్యాథ్సే ఒక చిన్నోడి జీవితాన్ని, వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని మేజర్గా ఎట్లా అఫెక్ట్ చేస్తుంది, వీళ్ళు దీంట్లోంచి బయటికి ఎలా వస్తారనేదే సినిమా. ఒక చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్న సబ్జెక్ట్, మ్యాథ్స్ అంటే భయం ఉన్న ఒక చిన్న కుర్రోడు దాన్ని ఎట్లా అధిగమిస్తాడో అనేది ఒక 2.5 గంటల పాటు, అంటే మనకు స్టార్టింగ్లోనే అర్థమవుతుంది ఈ సినిమా స్టోరీ ఏముంటుంది, ఎక్కడ ఎండ్ అవుతుందని. స్టిల్ ఎంతో ఎగ్జైటింగ్గా 2.5 అవర్స్ పాటు మొత్తం థియేటర్ని ఎంగేజ్ చేశారంటే that speaks about Nand Kishore, the director, writer, ఆయన విజన్ అండ్ ఆయన ప్యాషన్ అండ్ మొత్తం ఆ సినిమా అన్నీ తనే, ఎక్కడ ప్రతి ఫ్రేమ్లో కూడా ఆయన కనపడతాడు. ఒక బలగం లాంటి ఇంటింటి కథ ఇది. బలగంలా ఎమోషనల్ హైస్ ఉన్న సినిమా ఇది. ఈ మధ్య వచ్చిన కమిటీ కుర్రోళ్ళ అందరినీ బాల్యంలోకి లాక్కెళ్ళే సినిమా. తారే జమీన్ పర్ లా స్పెషల్ కిడ్స్, వాళ్ళ special needs and current education system and then దాని ఎఫెక్ట్స్ ఆన్ కిడ్స్, ఇవన్నిటిని కూడా డిస్కస్ చేస్తుంది ఈ సినిమా. ఇది పిల్లల సినిమానే కాదు, పెద్దల సినిమా కూడా. పెద్దల సినిమా ఎందుకంటే పిల్లలకు ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో తల్లిదండ్రులు కూడా దాన్ని ఎలా డీల్ చేయాలి. అందరికీ డీల్ చేయడం చాలా కష్టమేమో, because వాళ్ళ మనసులను అర్థం చేసుకోవడం కష్టం. సో ఒక ప్రాబ్లం ఏదైతే అందరికీ చాలా సింపుల్గా ఉంటుందో దాంట్లోంచి తన పిల్లోని బయటికి ఎలా తీసుకురావాలి అంటే ఒక తల్లిగా ఇందులో పాత్ర, I mean Niveda and Vishwa, Saraswati and Murthy పాత్రలో చేశారు. వాళ్ళు లిటరల్గా జీవించేశారు దీంట్లో. వీళ్ళ మధ్యలో కెమిస్ట్రీ చాలా బాగా చూపించారు పిక్చర్లో. సో ఒక common middle class parents, Vishwa bus conductor, ఈమె హౌస్ వైఫ్, 10th fail తను. ఈ సినిమా చూస్తే మనకు 12th fail అని హిందీలో ఈ మధ్య వచ్చింది, అది కూడా చాలా పెద్ద హిట్ అయింది, అది కూడా మనకు గుర్తుకొస్తుంది. సో ఎంటైర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎలాంటి ప్రెషర్ పెట్టింది, దాంట్లో ఈ మిడిల్ క్లాస్ పేరెంట్స్ ఎట్లా కోపప్ అవుతారు, ఆ పిల్లోని ఎట్లా అర్థం చేసుకుంటారు, ఎందుకంటే ఈ సిస్టంలో టీచర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఇందులో చూపించిన క్యారెక్టర్ ప్రియదర్శి ఎవరైతే ఉన్నారో చాణక్య అని, ఈ పేర్లు కూడా బాగా పెట్టారు. తల్లికి సరస్వతి, ఫాదర్ మూర్తి. చాణక్య అంటే తెలివిగలవాడు, బట్ ఆయనకు ఎంపతి, ఎమోషన్స్ ఉండవు. సో ఆయన మూలాన కూడా వాళ్ళ కొడుకు సఫర్ అవుతూ ఉంటాడు. ఈ సిచ్యువేషన్లో ఒక 10th fail అయిన లేడీ ఎలా తన కొడుకుని with the help of Gautami, ఆమె కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది, ఎలా తను తీసుకొస్తుంది, ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకొస్తుంది, తన కొడుకుని సక్సెస్ వైపు నడిపిస్తుంది అనేది సినిమా. Nivetha Thomas the amazing role ఈ పిక్చర్లో. ఆమెకి I think ఆమె క్యారియర్లో ఇప్పటి వరకు వచ్చిన పాత్రలో this will be one of the best role. ఎందుకంటే తనకు మనకి గ్లామర్ హీరోయిన్ లాగానే తెలుసు చాలా సినిమాల్లో. అండ్ ఫస్ట్ టైం ఒక ఇద్దరు పిల్లలకి తల్లిలాగా ఆమె రోల్ చేసింది. అండ్ అమేజింగ్, ఆ డెసిషన్ కూడా తీసుకోవడం అంత ఈజీ కాదు. అండ్ కొన్ని కొన్ని సీన్స్లో ఎక్కడైతే తన హస్బెండ్ ఒకసారి తన్ని ఎప్పుడు ఏమనని హస్బెండ్ కూడా చిరాకు పడతాడు, నీతో మాట్లాడనంటాడు. ఆ సీన్ ఒకటి ఉంటుంది, ఒక 1 మినిట్ పాటు. I think amazing expressions, తన సైలెన్స్, తన ఐజ్, అంటే మొత్తం తను అంటే ఆ పాత్రే కనబడుతుంది మనకు. చాలా అవార్డ్స్ కూడా రావచ్చు తనకి ఈ సినిమాతోటి. అలాగే క్యాస్టింగ్ అనేది ఈ సినిమా చిన్నదైనా కానీ దీనికి పెద్ద స్ట్రెంగ్త్ ఏంటంటే స్టార్ కాస్ట్. లో బడ్జెట్ సినిమా, చిన్నపిల్లల సినిమా అయినా కానీ నివేత, then Bhagyaraj, Gautami ఇలాంటి స్టార్స్ తోటి కాస్త మనకి ఆ సినిమాకి ఒక వెయిట్ వస్తుందన్నమాట. అండ్ పిల్లలతోటి తీయించడం కూడా అది చాలా అమేజింగ్ జాబ్, అంత ఈజీ జాబ్ కాదు. అందులో కిరణ్మయిగా రోల్ ప్లే చేసిన అనన్య ఎవరైతే ఉన్నారో చాలా వండర్ఫుల్గా చేసింది. ఆమె ఏజ్కి తన ఎక్స్ప్రెషన్స్కి ఆ రోల్ని క్యారీ చేయడం అనేది చాలా డిఫికల్ట్. అండ్ తన పాత్ర ఎంటర్ అయ్యాకే సినిమా కాస్త స్పీడ్ అందుకుంటుంది. ఈ సినిమాలో ఉన్న ఒకటే ఒక ఫ్లా, కాస్త ఫస్ట్లో స్లో అనిపిస్తుంది, బట్ అది కిరణ్మయి ఎంటర్ అయ్యాక ఫాస్ట్గా ఉంటుంది. సో పాజిటివ్స్ అంటే పిల్లల మధ్యలో ఉన్న రిలేషన్, ఆ ఈక్వేషన్స్ అవి ఇవన్నీ ఎమోషన్స్ అని చాలా బాగా చూపించారు. అందరూ కూడా కాసేపు ఫస్ట్ హాఫ్ అంతా కూడా లిటిల్గా మనం చైల్డ్హుడ్లో ఉంటాము. అంటే పిల్లల ఎమోషన్స్ లైక్ ఆ friendship between Arun and Pawan చాలా బాగా చూపించారు. అండ్ వాళ్ళ టీం అంటే ఏంటి అంటే ఈ పిల్లోడు భయపడే జీరో, ఆ జీరోని కూడా ఎలా ప్లేవర్డ్ లాగా ఎలా చేస్తారు, మళ్ళీ దాంట్లో నుంచి బయటికి ఎలా వస్తారు, that is one thing. And husband wife మధ్యలో వచ్చే ఎమోషన్స్ కూడా బాగా చూపించారు. అండ్ చాలా సింపుల్గా తీశారు. మనం ఏదో ఎక్కడో ఒక వేరే ప్రపంచంలోనే ఉన్నట్టు ఉంటుంది. మొత్తం తిరుపతిలో తీశారు, పెద్ద సెట్స్ అవి ఏం లేదు, ఒక ఇల్లు, ఒక school, but with great music by Vivek Sagar, మంచి పాటలు అండ్ సీన్స్ని ఎలివేట్ చేసే బ్యాక్గ్రౌండ్, ఈ అద్భుతమైన performance by all of the artist and excellent writing and direction. Moreover cinema అనేది ఎంటర్టైన్మెంటే కానీ ఈ సినిమా ఎంటర్టైన్మెంటే కాకుండా అందరినీ కూడా ఒక ఆలోచనలోకి నెట్టేస్తుంది. అండ్ ముఖ్యంగా పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా అర్థం చేసుకోవాలి, మ్యాథ్స్ అనేది ఫన్ లాగా ఎలా నేర్పించాలి అనేది కూడా బాగా చూపించారు చాలా సీన్స్లో. ఓకే, ప్రేమ ఉంటే, ప్యాషన్ ఉంటే, కామన్ సెన్స్ కాస్త ఉంటే మ్యాథ్స్ అనేది భూతం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో నంబర్ని 5 తోటి మల్టిప్లై చేయమంటారు. చాలా డైరెక్టర్ మనకు ఆ ఒక సీన్లో సింపుల్గా దాన్ని 2 తోటి డివైడ్ చేసి 10 తోటి మల్టిప్లై చేసినా సేమ్ వస్తుందనేది చూపించారు. ఎక్సలెంట్. అంటే ఇంత క్రిస్టల్ క్లియర్ అండ్ చాలా పకడ్బందీగా ఉన్న రైటింగ్ ఇది. You shouldn't miss it. Please watch it in the theatres. My rating is 4 on 5. Thank you for viewing this and see you again.